అప్పుల బాధలు వెంటాడుతున్నాయా? అయితే 6 జేవిఆర్ వారి జాతిరత్నాలు ధరించండి.
Hi everyone. So చాలామందికి డౌట్ ఉంటుంది, మ్యూచువల్ ఫండ్ ద్వారా ఇన్వెస్ట్ చేస్తున్నాం, మన డబ్బులు పెరుగుతాయా లేదా అని. కానీ మ్యూచువల్ ఫండ్లో అది కూడా మంత్లీ ఎస్ఐపి ద్వారా మంత్లీ మంత్లీ ఇన్వెస్ట్ చేస్తూ ఉంటే క్రోర్స్ కూడా సంపాదించవచ్చు. సో దానికి చాలా ఎగ్జాంపుల్స్ ఉన్నాయి. మనలో చాలామంది మ్యూచువల్ ఫండ్స్లో గోల్ లేకుండా ఇన్వెస్ట్ చేస్తుంటారు. ఈ పర్టికులర్గా ఈ వీడియో వాళ్ళ కోసమే. గోల్ లేకుండా ఇన్వెస్ట్ చేసినప్పుడు ఏమవుతుందంటే, ఒక 5 lakhs పెరగగానే అరే మన అమౌంట్ 5 lakhs అయిపోయింది ఇంక తీసేద్దాం, లేదంటే 10 lakhs అవగానే అరే మనం చాలా ఎక్కువ సంపాదించేసాం ఇంక తీసేద్దాం అనుకుంటుంటారు. వాళ్ళ కోసం మ్యూచువల్ ఫండ్స్లో లాంగ్ రన్లో క్రోర్స్ సంపాదించవచ్చు. అది కూడా 15,000 ఎస్ఐపి తోటి, ఓన్లీ 15,000 ఎస్ఐపి సంపాదించవచ్చు. అది ఎలా సంపాదించవచ్చు నేను మీకు డీటెయిల్గా ఎక్స్ప్లెయిన్ చేస్తాను. సపోజ్ మ్యూచువల్ ఫండ్ నేను ఇందాక చెప్పినట్టు it's a long term goal. ఒక గోల్ కోసం మనం ఇన్వెస్ట్ చేయాలి. ఎంత గోల్ అంటే అది సపోజ్ 15 years goal అయితే చాలా మంచిది. మ్యూచువల్ ఫండ్ ఎప్పుడైనా సరే గోల్స్ కోసం ఇన్వెస్ట్ చేయాలి. సో ఏదో ఈరోజు పెట్టి రేపు పెరిగిందా, లేకపోతే 1 వీక్ తర్వాత పెరిగిందా, 15 days తర్వాత పెరిగిందా అలా చూడొద్దు. ఒక గోల్ అనుకుంటే ఆ గోల్ అయ్యే వరకు ఉండాలి. ఒక మంచి ఫైనాన్షియల్ ప్లానర్ అయితే మీ 15 yearsకి గోల్కి ఎంత అమౌంట్ కావాలి, ఎంత ఇన్వెస్ట్ చేయాలో ఇప్పుడే ప్లాన్ చేసిస్తారు. దాని ప్రకారం మీరు 15 years invest చేస్తే మీ అమౌంట్ పెరుగుతుంది. ఇంకొకటి ఏంటంటే మ్యూచువల్ ఫండ్లో లాంగ్ టర్మ్ ఉండే కొద్దీ గ్రోత్ ఇంకా ఎక్కువ ఉంటుంది. ఎలాగో చూద్దాం. సపోజ్ ఒక పర్సన్, ఒక ఎక్స్ అనే person 15,000 rupees monthly, 15,000 rupees monthly 15 years పాటు ఇన్వెస్ట్ చేస్తే, సపోజ్ ఇది లాంగ్ టర్మ్ కాబట్టి కొద్దిగా అగ్రెసివ్ ఫండ్లో ఇన్వెస్ట్ చేస్తే 15% రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తే, మనం 15% రిటర్న్ ఎక్స్పెక్ట్ చేస్తే లాంగ్ టర్మ్, అది కూడా 15 yearsలో మనం ఇన్వెస్ట్ చేసి 15% రిటర్న్ వస్తే మనకి వచ్చే వాల్యూ 1 CR. అంటే 15% రిటర్న్ కనుక జనరేట్ చేయగలిగితే మంచి ఫండ్స్ ద్వారా మనకి 1 crore వస్తుంది. సో ఇంతటితో అయిపోలేదు. మ్యూచువల్ ఫండ్లో పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనేది ఒక 8th wonder. Mutual fund అని కాదు, అది ఏ ఇన్వెస్ట్మెంట్ అయినా కానీ ఐన్స్టీన్ చెప్పారు ఇది. పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అనేది వరల్డ్లోనే 8th wonder. So 8వ వింత కాబట్టి 15 years తర్వాత, 15 years పట్టింది మనకి ఫస్ట్ 1 crore సంపాదించడానికి, 15 years పట్టింది. నెక్స్ట్ 1 crore మనము ఇంకొక 5 years, అక్కడ నుంచి ఒక 5 years ఆగితే సరిపోతుంది. ఇంకొక 5 years ఆగితే ఈ 1 crore ఎంత అవుతుందంటే ఇక్కడ 2 crores అవుతుంది మ్యూచువల్ ఫండ్స్లో. సపోజ్ సరే నాకు 2 crores కూడా సరిపోవు, అక్కడ నుంచి 3 years ఆగితే సరిపోతుంది. 3 years ఆగితే ఈ 2 crores 3 crores అవుతుంది ఇక్కడ. ఇంకొకటి ఇక్కడ నుంచి మనము ఇంకొక 2 years ఆగగలిగితే అంటే మనకి 4 CR అవుతుంది. అంటే మొత్తం ఏజ్ ఎంత అంటే 20, 23, 25 years.
అంటే 25 ఇయర్స్కి 4 క్రోర్స్ అవుతుంది. ఎంత? మంత్లీ 15,000 ఇన్వెస్ట్ చేస్తే మనం 25 ఇయర్స్కి 4 క్రోర్స్ సంపాదించవచ్చు. చాలామంది ఇక్కడ అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, మెయిన్ థింగ్ ఏంటంటే ఇక్కడ 1 క్రోర్ సంపాదించడానికి 15 ఇయర్స్ పట్టింది, కానీ నెక్స్ట్ 1 క్రోర్ సంపాదించడానికి ఓన్లీ 5 ఇయర్సే పట్టింది. అంటే 20th ఇయర్కి 2 క్రోర్ రీచ్ అయిపోయాం. అక్కడ నుంచి ఇంకో 5 ఇయర్స్ పట్టలేదు, ఓన్లీ 3 ఇయర్స్ పట్టింది, 3 క్రోర్స్ అచీవ్ అయిపోయాం. అక్కడ నుంచి ఇంకో 2 ఇయర్సే పట్టింది, 2 ఇయర్స్ అయిపోయాక 4 క్రోర్స్ అచీవ్ అయిపోయాం. ఇక్కడ నుంచి యాక్చువల్గా main power of compounding start అయ్యేది 25 ఇయర్స్ తర్వాతనే. ఇక్కడ నుంచి ఎవ్రీ ఇయర్ మనకి ఎవ్రీ ఇయర్ 1 1 క్రోర్ పెరుగుతూ ఉంటుంది. అంటే 26th year 5 crore అవుతుంది, 27th year 6 crore అవుతుంది, 28th year 7 crore అవుతుంది. ఇదే పవర్ ఆఫ్ కాంపౌండింగ్ అంటే. మ్యూచువల్ ఫండ్లో ఉన్నా కూడా మ్యాజిక్ కూడా ఇదే. ఎస్ఐపిలో కూడా లాంగ్ టర్మ్ ఉన్న వాళ్ళు క్రోర్స్ ఈజీగా సంపాదించవచ్చు. కానీ ఏంటంటే దీన్ని కాంప్లికేట్ చేయకుండా, అంటే కాంప్లికేట్ అంటే ఏం లేదు, మార్కెట్ పడినప్పుడు ఆందోళన పడకుండా తీసేయకుండా, మార్కెట్ పడినప్పుడు ఇంకో వీలుంటే కొద్దిగా ఎక్కువ ఇన్వెస్ట్ చేస్తే ఇంకొద్దిగా ఎక్కువ పెరుగుతుంది. అలాగే మనకి మార్కెట్ పెరిగినప్పుడు తీసుకోకుండా కొద్దిగా పేషెన్సీ తోటి మనం 15 ఏళ్ళు టైము, 20 ఏళ్ళు టైము, ఇలాగ మనం 25 ఏళ్ళు టైం ఇస్తే తర్వాత ఎవ్రీ ఇయర్ 1 క్రోర్ పెరుగుతుంది. సపోజ్ మీరు పెన్షన్ కోసం చూస్తుంటే ఈ విధంగా మీరు లాంగ్ టర్మ్ కానీ ఇన్వెస్ట్ చేస్తే 25 ఇయర్స్ తర్వాత ఎవ్రీ ఇయర్ మీ ఫండ్ వాల్యూ 1 క్రోర్ పెరుగుతుంది. సో మీరు మీ రిటైర్మెంట్ని లేకపోతే మీ వెల్త్ని గ్రో చేయొచ్చు.